మున్సిపల్ పరిధిలోని 8వ వార్డు రాజీవ్ గృహకల్పలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు అబీబ్ లాలా ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నేతలు మాట్లాడుతూ రాజీవ్ గాంధీ ఆశయ సాధనకు కృషి చేద్దామని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో పేదలకు పూర్తి న్యాయం జరుగుతుందన్నారు. రాజీవ్ గాంధీ చిన్నతనంలోనే బాధ్యతలు చేపట్టిన వ్యక్తి, గరీబ్ హటావ్ నినాదం తీసుకువచ్చారు. పేద ప్రజలకు అండగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉందన్నారు. ముఖ్యమంత్రి సహాయంతోనే ముందుకు సాగుతామన్నారు. నాయకులు, కార్యకర్తలు కలిసిమెలిసి కొనసాగాలన్నారు. ఆయన ఆశయ సాధన కోసం కృషి వెంకన్న గౌడ్ కాలనీలో జరుపుకోవడం సంతోషమన్నారు. అభివృద్ధి కేవలం కాంగ్రెస్ తోనే సాధ్యం. IT రంగంలో దబాల్ రెడ్డి 79వ జయంతి జరుపుకోవడం సంతోషం. పేద ప్రజలకు అండగా కాంగ్రెస్ ఉందన్నారు. మహిళలకు పెద్దపీట, రైతులకు 2 లక్షల రుణమాఫీ చేశారని గుర్తు చేశారు. బీజేపీ పార్టీ మత కల్లోలాలను సృష్టిస్తుందని విమర్శించారు. యువత కోసం మరియు మహిళలు, రైతుల కోసం కాంగ్రెస్ కృషి చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు అబీబ్ లాలా, మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి, కౌన్సిలర్లు వెంకన్న గౌడ్, రవిరాజ్, భీమ్ సింగ్, ప్రవీణ్ గౌడ్, సీనియర్ నాయకులు అబ్దుల్ రఫూస్, సాయిపూర్ నరసింహులు, వడ్డే శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్ లింగందల్లి రవికుమార్, పట్టణ యూత్ ప్రెసిడెంట్ సురేష్ నాయక్, నాగు, బంటు మల్లప్ప, 5వ వార్డు ఇన్ఛార్జ్ అఖిల్ బాబా, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వీడియోలు పనికొస్తాడు.
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అన్న, జర ఫోన్ కిందికి అన్న. భయ్యా.
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.
బాగా ఇంటికి జరుగు. అందరూ వస్తారు, ఇంటికి జరుగు. అరే ఇంకా కండవాలి, పూర్తిగా ఇట్లా కండవాలి, కొద్దిగా ఇంటికి జరుగు.
వేదికకు ఈ కాలనీ లోపల జరగడం అనేది ఒక స్పెషల్ చెప్పాలంటే రాజశేఖర్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల రాజీవ్ గాంధీ పేరు మీద 54 బ్లాకులు కట్టించి 864 ఇళ్లను ఏర్పరిచి అన్ని సదుపాయాలు చేర్పించి ఆ ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. కాబట్టి ఏదున్నా కానీ గట్టిగా డెవలప్మెంట్ చేయాలంటే కాంగ్రెస్ పార్టీతోనే అవుతుందని చెప్పి నేను చెప్తున్నాను. మరియు రాజీవ్ గాంధీ పైలట్గా అయ్యి ఆ తర్వాత అకారణ మరణం వల్ల అమ్మ చనిపోయినందువల్ల రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆయన వచ్చిన వెంటనే ప్రధానమంత్రి చేపట్టి సంస్కరణలు IT కానీ పైలట్గా ఉండే అన్ని అనుభవాలతోటి మన దేశాన్ని ముందుకు తీసుకుపోవడం జరిగింది. ఆ ఘనత రాజీవ్ గాంధీకి దక్కింది. ఇంతతో.
9వ వర్ధంతి, సారీ, 79వ జయంతి జరుపుకోవడం జరుగుతుంది. రాజీవ్ గాంధీ గారు ఆ రోజుల్లో ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు గిట బీద బలహీన వర్గాల వాళ్ళకి ఈ రోజు కాకుండా ఆ రోజు గిట ఇందిరానగర్ కానీ, మాణిక్ నగర్ కానీ, రాజీవ్ కాలనీ కానీ, ఇందిరమ్మ కాలనీ కానీ, ఇట్లా బీదోళ్లకు రేషన్ కార్డులే కానీ ప్రతిదీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు గిట కాంగ్రెస్ పార్టీ బీద వర్గాలకు అన్నీ ఏవైతే మాట ఇచ్చినా అవన్నీ ఫుల్ఫిల్ చేస్తుందని కోరుచు ఇంతటితో ముగిస్తుంది. Thank you.
Ward councillor మరియు కౌన్సిలర్లకు, సీనియర్లకు ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, ఏదైతే IT ఇంత పెద్ద ఎత్తున మన ఇండియాలో రావడం జరిగింది, దానికి కారణం రాజీవ్ గాంధీ గారు. చాలా ముందు చూపుతో పేద ప్రజలకు ఏం అందజేస్తే ఏం బాగుంటుంది అనేది ఆ ఆలోచన ఆయనకుండే. అదేవిధంగా ఆయన ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు పెద్దపీట వేసి మేము చూస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎస్టీలకు వాళ్లకు ఇండ్లు ఇచ్చి, వాళ్లకు మళ్ళీ భూములు కేటాయించి పట్టాలు ఇచ్చి వాళ్ళకు పేదరికం నిర్మూలన గురించి కృషి చేసింది కాంగ్రెస్ పార్టీ. రాబోయే రోజుల్లో మేము కూడా అదే బాటలో నడుచుకుంటూ మనం చూస్తూ ఉన్నాం. ఈడ తెలంగాణలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. పేదోళ్ళ గురించి ఆలోచించి ఈరోజు రాహుల్ గాంధీ మరియు సోనియా గాంధీ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. 6 గ్యారెంటీలు కాక మళ్ళా పేదలు ఏదైతే రైతులు ఉన్నారో వాళ్లకు రుణమాఫీ చేయాలని.
<clears throat> Rajiv Gandhi ji जो कि लंदन में इंपीरियल कॉलेज में पढ़कर ख़ास करके उनका जो सपना था पायलट बनने का, वो एक जुनून था, उस जुनून पे उन्होंने काम करके पायलट बने। उसके बाद उनके मदर के कहने पर पॉलिटिक्स, राजनीति ज्वाइन की। राजनीति में सबसे पहले उन्होंने मॉडर्न और डिजिटल इंडिया के लिए काम किया। सबसे पहले देश में मॉडर्न और जो कंप्यूटराइज्ड जो सिस्टम था, वो लाने का जो IT वगैरह सब जो है, हमारे राजीव गांधी जी का हाथ था उसमें। आने राजनीति में अल्हम्दुलिल्लाह अच्छे से अच्छा काम किया। और एक बात बताता चलूँ, जो कि इससे पहले वोटर आईडी जो कि 21 साल तक था, उसे जो है ना यूथ के लिए, खासकर यूथ के लिए 18 साल कराया। आज हम 18 साल के होते ही आईडी कार्ड हमारा बन जाता है और वोटर आईडी हमारा हक बनता है। इसी तरह जो ये कांग्रेस पार्टी है, सभी एससी, एसटी, बीसी, माइनॉरिटी सभी को लेके चलने वाली पार्टी है। और आने वाले दिनों में तेलंगाना में होंगे और हमारे पूरे देश में होंगे, कांग्रेस पार्टी रूल करेंगी, ऐसा मेरा कहना है। आने वाले दिनों में अल्हम्दुलिल्लाह कांग्रेस पार्टी ही रूल करेगी। जय हिंद, जय कांग्रेस।
రాజీవ్ గాంధీ! రాజీవ్ గాంధీ ఆశయాలను! రాజీవ్ గాంధీ ఆశయాలను!
సీనన్న కూడా వస్తలేడు.